వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ యొక్క మూడు జిల్లాల అభ్యర్థులు ఎవరైనా వాళ్ళ యొక్క సోదరులు కానీ రిలేటివ్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా అశోక్ కుమార్ సార్కి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. కాబట్టి దీన్ని ఉద్దేశించి సార్ను మాట్లాడవలసిందిగా దయచేసి మీ యొక్క ఐదు నిమిషాలు ఫోన్ను పక్కకు పెట్టి అందరూ కూడా సార్ ఇచ్చేటువంటి యొక్క మాటలు వింటారని తెలియజేస్తుంది.
నిరుద్యోగ మిత్రులారా, నేను ఉస్మానియా యూనివర్సిటీ గడ్డపైన డబుల్ పీ చేసి పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని, మీకోసం కొట్లాడిన వ్యక్తిని, మీకోసం పాఠం చెప్పిన వ్యక్తిని, ఒక్క రూపాయితో తెలంగాణ హిస్టరీ లక్ష మందికి ఒక సబ్జెక్టు ఫ్రీగా ఇచ్చాను. జైలు పోయినప్పుడు వంద రూపాయలతో మొత్తం గ్రూప్ టూ ఇచ్చాను. గత నెల రోజుల కింద కూడా వంద రూపాయలతో గ్రూప్ టూ కోచింగ్ ఇచ్చాను. ఇవాళ ఒక్క రూపాయితోనే పద్నాలుగు వందల గంటల క్లాసెస్ కూడా మీకు ఇలా ఇస్తున్నాను. అంటే నేను చేసేది విద్యాదానం. కాబట్టి మీరు నాకు అండగా నిలబడి మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలవను. మీతో పాటుగా మీరు ఒక్కొక్కరికి ఊరికి ప్రతినిధులు, ఒక్కొక్కరు ఊళ్ళకి వెళ్ళి వచ్చారు. ఆ ఊర్లో ఉన్న యాభై మందికి చెప్పాల్సిన బాధ్యత మీదే. ఆ యాభై మంది చేత ఓటేయించాల్సిన బాధ్యత మీదే. మీ ఊరి వాట్సాప్ గ్రూప్లో, మీ యొక్క ఇన్స్టాగ్రామ్లో, మీ యొక్క ఫేస్బుక్లో, మీ యొక్క ట్విట్టర్లో నా యొక్క అంశాలు చర్చించాలా, నా గురించి చెప్పాలా, ఓటేయమని చెప్పాలా. ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. మీరు దయచేసి ఇరవై ఐదో తారీఖు నాడే మీ ఊరికి పోయి ఒక్కరోజు నా కోసం పనిచేసి మీ ఊళ్ళో ఉన్న గ్రాడ్యుయేట్లందరినీ కలిసి నాకు ఓటిపిచ్చే బాధ్యత కూడా మీదే. ఎందుకంటే మీ అంశాలు తెలిసిన వాడిని, మీ గురించి తెలిసిన వాడిని, మీ జీవోల గురించి, మీ నోటిఫికేషన్ల గురించి, మీ సిలబస్ గురించి, మీ కష్టాల గురించి, మీ కన్నీళ్ళ గురించి ప్రతిదీ నేను తెలిసినటువంటి వ్యక్తిని. కాబట్టి మీకోసం కొట్లాడే శక్తి నాకున్నది అని నేను భావిస్తున్నా. మీరు కూడా భావిస్తే నాకు మద్దతు పలకండి. మద్దతు పలకడమే కాదు, ఊర్లల్లో ఒక చర్చ పెట్టండి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు న్యాయంగా పనిచేస్తారు, ఎవరు పనిచేయరు, మాటలు ఎవరు చెప్తున్నారు, రాజకీయాలు ఎవరు చేస్తున్నారు, రాజకీయ పదవుల కోసం ఎవరు కొట్లాడుతున్నారు, నిరుద్యోగుల కోసం ఎవరు కొట్లాడుతున్నారు, ఒక చర్చ పెట్టండి, అందరు తెలిసేటట్టు చేయండి. ఎందుకంటే పుస్తకం పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి అశోక్ సార్ తెలుసు. కానీ పుస్తకాలు బంద్ చేసిన వాళ్ళు, ఆల్రెడీ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు, యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి అశోక్ సార్ తెలియదు. వాళ్ళకి తెలియాల్సిన పరిస్థితి మీదే, మీ పైనే ఉంది. మీకు పాఠం చెప్పిన గురువుకు మీరే చెప్పండి, మీ రిలేటివ్స్ మీరే చెప్పండి, మీ స్నేహితులకు మీరే చెప్పండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు మీరే చెప్పండి. ఎందుకంటే నేను నిరుద్యోగులకు సంబంధించిన అంశాలపైనే కొట్లాడాను. కానీ ఉద్యోగులకు నా గురించి ఎరక చేయాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఉద్యోగుల గురించి కూడా కొట్లాడుతాను. ఇప్పటి వరకు వాళ్ళ కోసం కొట్లాడలేను, ముందు ముందు వాళ్ళ కోసం కొట్లాడుతాను. ఎన్నో వీడియోలు చేశాను, సమస్య మీద కొట్లాడి మీకోసం చెంచల్ కూడా జైలు పోయాను, మీకోసం గాంధీ ఆసుపత్రిలో పడుకొని కూడా నిరాహార దీక్ష చేశాను, ముందు కూడా చేస్తాను. మీకు ఏడు వందల ఎనభై మూడు పోస్టులు మాత్రమే గ్రూప్ టూలో ఇవాళ ఉన్నాయి. ఆ పోస్టులు రెండు వేల పెంచాలా, గ్రూప్ థర్డ్ మూడు వేల పోస్టులు పెంచాలా, Group two three same syllabus ఉన్నది, కానీ ఎగ్జామ్ ఒకటేమో ఆగస్టులో పెట్టిండు, ఇంకోటి నవంబర్లో పెట్టిండు, మధ్యలో గ్రూప్ వన్ పెట్టిండు. వాడు గ్రూప్ వన్ చదవలేక ఇటు గ్రూప్ టూ చదవలేక నానా ఇబ్బంది పడుతున్నాడు. పోస్టులు పెరగలేదు, కాబట్టి పోస్టులు పెంచాలని రేపు ఎన్నికల కోడ్ అయిపోయిన జూన్ ఐదో తారీఖు నాడు మళ్ళీ ఉద్యమం మొదలు పెడదాం. మీతో చర్చ పెడతా, మీ ఇష్ట ప్రకారమే మీరు ఏం చేయమంటే అది చేస్తా. దీక్ష కూర్చుందామంటే దీక్ష కూర్చుందాం, లేదా కొట్లాడదామంటే కొట్లాడదాం, ర్యాలీ ఇద్దామంటే ర్యాలీ ఇద్దాం. మొత్తంగా పోస్టులు పెంచుకోవాల్సిన అవసరం మన పైన ఉన్నది. ఎందుకంటే గత గవర్నమెంట్ మోసం చేసిందని గత గవర్నమెంట్ని కింద కూర్చోబెడితే పైకొచ్చిన వీళ్ళు కూడా నిరుద్యోగులను పట్టించుకోవడం లేదు. ఇయర్ క్యాలెండర్ ఫిబ్రవరి ఒకటి నాడు ఇస్తామన్నారు, ఇప్పటి వరకు ఊసే లేదు, చర్చ లేదు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ జీవోలు ఇవ్వలేదు, మంత్రివర్గ సమావేశం డిస్కషన్ చేయలేదు. వాళ్ళు ఇయర్ క్యాలెండర్ ఇస్తారంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఎందుకంటే డిసెంబర్ దాకా వాళ్ళు ఇట్లనే కాలం గడుపుతారు. వచ్చే సంవత్సరం ఇది ముక్కుముడిగా కొన్ని వేస్తారు. రెండు లక్షల ఉద్యోగాలు డిసెంబర్ ముప్పైలోగా నింపుతున్నారు. నింపడం కోసం కొట్లాడాలా, నిలబడాలి, కలబడాలి. ఆ కలబడే శక్తి, నిలబడే శక్తి నాకుందని భావిస్తూ ఉన్నాను. మీ అందరిని ఏకం చేస్తా, ముందుకు నడిపిస్తా, మన ఉద్యోగాలు సాధించే శక్తి నాకున్నది. ఇక్కడ రాజకీయ అవసరాల కోసం వచ్చే వాళ్ళ కాకుండా నిరుద్యోగుల కోసం కొట్లే వాళ్ళకి అండగా నిలబడండి, నాకు సాయం చేయండి, మీ మీ అందరికీ నేను అండగా ఉంటానని చెప్పే ప్రయత్నం చేస్తున్నా. ఎనిమిదో తారీఖు నాడు నామినేషన్ ఉన్నది. దయచేసి మీరందరూ ఆ ఒక్క రోజున నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనండి, నిరుద్యోగుల సత్తా ఏంటో చూపెట్టండి. ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికలు ఉన్నాయి. అట్లీస్ట్ మీరు ఇరవై ఐదో తారీఖు లేదా ఇరవై ఆరో తారీఖున మీ ఊరికి పోయి మీ గ్రాడ్యుయేట్ని కలిసి నాకు ఓటు వేయించే బాధ్యత మీదే. ఒక్కొక్కరు వంద ఓట్లు వేపిస్తారని భావిస్తూ ఉన్నాను. నమ్మకంతో పోతున్నా, మళ్ళీ మీ మీ దగ్గరికి వస్తా. మీ లైబ్రరీ కోసం కూడా ఫండ్ ఫండ్ రేజ్ చేస్తా. ఆ ఫండ్ ద్వారా లైబ్రరీని అభివృద్ధి చేసే ప్రయత్నం కూడా చేస్తారని మీకు హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ కూర్చొని చదివినా, ఇక్కడే చదివినా, ఇక్కడే సబ్జెక్ట్ నేర్చుకున్నా, ఆ సబ్జెక్టుతోని వాళ్ళ ఉద్యమ పాఠాలు చెప్తున్నట్టు అంశాన్ని మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. నాకు అండగా నిలబడతారని మరోసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.
Sir కష్టపడి ఒక కటిక పేదరికం నుంచి వచ్చాడు కాబట్టి అటువంటి పేదలకు న్యాయం జరిగితే సార్కు సార్థకత అని చెప్పేసి ఈ విధంగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. సార్ నేను అంతదాకెందుకు, నేను కూడా అశోక్ సార్ ఉద్యమ చరిత్రకు ఆర్టిస్ట్ క్రాస్ రోడ్లో పెట్టడం జరిగింది. చాలామంది వచ్చి క్యాంపస్ స్టూడెంట్లని బస్తీలను ఉన్న వాళ్ళు సార్ ఇట్లా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయంటే సార్ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా తన సేవా దృక్పథం ఒక మంచి హృదయంతో అవకాశం కల్పించడం జరిగింది. చాలామంది గ్రూప్ ఫోర్ కానీ వాళ్ళు లీడ్లో ఉన్నారు జాబ్ కొట్టడంలో. తర్వాత ఎంతోమంది జైల్లో కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది సార్ దగ్గర గ్రూప్ టూ లెవెల్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఎన్ని, ఏదో ఒక రకంగా జాబ్లు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నల్గొండ, ఖమ్మం, వరంగల్ అభ్యర్థులు మీ ఫ్రెండ్స్ కానీ మీ సరౌండింగ్ పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అశోక్ సార్ను గెలిపిస్తే మనకు మన తరఫున ఒక పెద్దన్న, ఒక గురువుగా, ఒక మంచి ఒక ఉత్తమ వ్యక్తిగా అందరికీ అవ అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి మీ అందరు కూడా మనకు తెలుసు కష్టాల గురించి, కాబట్టి సార్కు అవకాశం ఇద్దామని చెప్పేసి ఈ సందర్భంగా సార్ను మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అందరికీ అవకాశం, thank you.
ఎందుకంటే మీది అడ్మిషన్ లేదు, లైబ్రరీ కార్డు లేదు కాబట్టి మేము అందరూ రానియలేదు, ఇక్కడ కూర్చొని చదువుతున్నారు. ఇది ఫస్ట్. అందరూ బస్తీలోనే ఉంటున్నారు, ఎందుకంటే హాస్టల్ లేదు కాబట్టి బస్తీలో ఉంటున్నారు. అంటే బస్తీలో ఉండాలంటే కూడా చాలా కష్టమైనటువంటి పని. నెలకు నాలుగు వేలు ఐదు వేలు ఖర్చు పెట్టాలి, హైదరాబాద్ దాకా రావాలా. వస్తేనేమో రెండు వేల పదహారులో నోటిఫికేషన్ వస్తుంది, మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో నోటిఫికేషన్ వస్తుంది. ఎనిమిదేళ్ళ గ్యాప్ ఉంటుంది. ఉద్యోగాలు నింపరు, ఉద్యోగాలు అమ్ముతారు, పేపర్ లీక్ చేస్తారు, ఎగ్జామ్ ఎప్పుడు పెడతో తెలియదు. అన్ని గందరగోళాల మధ్య మనసు మొత్తం తాకట్టు పెట్టి ఈడ కూర్చుంటే ప్రతిరోజు ఒక మానసిక సంఘర్షణ మధ్య మన జీవితాలు కొనసాగుతున్నాయి. ప్రతిరోజు మానసిక సంఘర్షణే. ఏజ్ పెరుగుతుంది, పెళ్లి చేసుకోవాలా, ఉద్యోగాలు తక్కువ ఉన్నాయి, కొట్టాలన్నటువంటి ఒక బలం, వస్తుందో రాదన్న ఒక భయం, అన్నిటి మధ్య మన జీవితాలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ ఉద్యోగాలపైన తీవ్రమైన ఒత్తిడి ఉన్నది, కానీ పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. గత గవర్నమెంట్ ఏడు వందల ఎనభై మూడు పోస్టులు వేస్తే ఆ గవర్నమెంట్ ఉద్యోగాలు అమ్ముకుంది, పద్నాలుగు పేపర్ లీక్ చేసిందని చెప్పేసి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీని నేల కూల్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కూర్చోబెట్టినాం. మరి అధికారంలో కూర్చోబెడితే వాళ్ళు మరి గ్రూప్ టూ పోస్టులు పెంచాలి కదా, పెంచాలా వద్దా? పెంచాలా. ఏడు వందల ఎనభై మూడు మాత్రమే ఉన్నాయి. మనమేమనుకున్నాం, కనీసం గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ థర్డ్లో ఒక మూడు వేలు ఉద్యోగాలు పెంచాలని చెప్పేసి మనం భావించినాం. కానీ పెంచిరా? పెంచలే. అవే పోస్టులకు తేదీలు ఇచ్చారు. తేదీలు ఇచ్చిన తెల్లారే నేను నిరాహార దీక్ష కూర్చున్నా, పోస్టులు పెంచాలని డిమాండ్ చేసిన. అలాగే జియో నెంబర్ నలభై ఆరు బాధితులు రోడ్లు పట్టుకుని పదకొండు నెలలుగా తిరుగుతున్నారు, దాన్ని ఇమ్మీడియట్ పరిష్కరించాలని డిమాండ్ చేసిన. డిఎస్సీ వేస్తే ఎప్పుడైనా టెట్ వేస్తారు, టెట్ లేకుండా డిఎస్సీ ఎప్పుడు వేయరు. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ హత్యలు చేసి మననే ఆరు నెలలు కూడా కాలేదని చెప్పేసి వాళ్ళు టెట్ కూడా వేయాల. టెట్ వేయాలని డిమాండ్ చేసిన ఆ డిమాండ్ ఫలితమే లక్షా తొంభై మూడు వేల మంది ఇలా టెట్ రాసుకొని మళ్ళీ ఇప్పుడు డిఎస్సి రాస్తున్నారు. మెగా డిఎస్సి వేస్తామన్నారు, దగా డిఎస్సి వేశారు పదకొండు వేలతోని మాత్రమే. గురుకులాలు వాళ్ళు వేసిన ఉద్యోగాలు కూడా నింపల శాతకాల వీళ్ళకు. రీలింగ్ వైస్ ఆప్షన్ ఇవ్వంటే ఇవ్వలేదు. మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు ని ఆపే ప్రయత్నం చేశారు. ఆరు వేల పైన ఉద్యోగాలు మాత్రం నింపి మూడు వేల పైన ఉద్యోగాలను ఆపే ప్రయత్నం చేశారు. దానిపైన కొట్లాడినాం, నిరాహారదీక్ష చేసినాం. గ్రూప్ టూలో గందరగోళాలు తొలగించాలని పేపర్ లీకేజీల పైన టీఎస్పీఎస్సీ ముట్టడి చేసినాం. ఆ ముట్టడిలో భాగమే ఆడ ఒక మిలియన్ మార్చ్ జరిగింది. ఒక మిలియన్ మార్చ్ రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో జరిగిన మిలియన్ మార్చ్ ఏంటంటే నిరుద్యోగుల మార్చు, టీఎస్పీఎస్సీ యొక్క ముట్టడి. ఆ ముట్టడిలో నన్ను ఎంత బలవంతంగా, ఎంత ఘోరంగా ఒక పిట్టనుగా ఎత్తుకపోయినట్టు ఒక్కసారిగా ఇరవై ముప్పై మంది పోలీసులు పోలీసులు ఇటుగుంజా, విద్యార్థులు అటుగుంజా, చివరికి నేను ఎటుపోయినా కూడా నాకే అర్థం కాక తీసుకుపోయి వ్యాన్లు వేసి పడేశారు. చివరికి జైలు పంపారు. ఇప్పటి వరకు మీకు తెలిసి నిరుద్యోగుల సమస్య మీద కొట్లాడిన పైన జైల్లో పెట్టిన సందర్భాలు ఉన్నాయా? తెలంగాణ ఉద్యమంలో పెట్టారు. తెలంగాణ ఉద్యమంలో చాలామంది పైన కేసులు అయినాయి. కానీ కేవలం నికార్సుగా నిరుద్యోగుల కోసమే నిరుద్యోగ సమస్యల పైన కొట్లాడి జైలు పోయిన వాళ్ళు ఎవరున్నారంటే ఎవరూ లేరు. నా పైన ఇప్పుడు పది పన్నెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి.
హంగర్ స్ట్రైక్ చేశాను, మూడేళ్ళుగా కొట్లాడుతున్నా, కానిస్టేబుల్ల కోసం రిజర్వేషన్ల కోసం కొట్లాడినాం, లాంగ్ జంప్ కొట్లాడినాం, జియో నెంబర్ నలభై ఆరు కొట్లాడినాం, తప్పుడు క్వశ్చన్లు వస్తే కొట్లాడినాం, గ్రూప్ టూలో గందరగోళాలు కొట్లాడినాం, గ్రూప్ వన్లో పోస్ట్ పెంచాలని కొట్లాడినాం, గ్రూప్ వన్లో హైట్ తగ్గించాలని, ఏజ్ పెంచాలని, జేఎల్ తెలుగు మీడియంలో పెట్టాలని, అంశం ఏదైనా అశోక్ సార్ అండగా నిలబడ్డాడు. నిలబడ్డనా లేదా? ఈ మూడు సంవత్సరాలుగా నిజంగా నిరుద్యోగ సమస్యలపైన మాట్లాడినటువంటి గొంతు ఇంకెవరిదైనా కనబడిందా, వినపడిందా చెప్పండి? ఎవరు లేరు. మీకు అండగా నిలబడ్డ అశోక్ సారు ముందు ముందు కూడా నిలబడతాడు, కొట్లాడుతాడు, మీ అందరికీ న్యాయం చేస్తాడు. మీరందరూ ఓట్లు వేయాలా, మీరందరూ మాత్రమే ఓట్లు వేస్తే నేను గెలవను. మీరు ఒక్కొక్క ఊరికి ఒక పద్ధతిగా మారాలా. మీ ఊర్లో ఉన్నటువంటి యాభై ఓట్లు కనుక నాకు ఏపిస్తేనే నేను గెలుస్తాను. కానీ మీ ఊరి యొక్క వాట్సాప్లో చర్చ పెట్టండి, నా గురించి చెప్పండి, సారు కొట్లాడిండు ఓటేయాలని చెప్పండి, వాట్సాప్లో డిస్కషన్ పెట్టండి, ఫేస్బుక్లో డిస్కషన్ పెట్టండి, ఇన్స్టాగ్రామ్లో మాట్లాడండి, ఇంకేం ట్విట్టర్లో కూడా మాట్లాడండి, నా గురించి వివరాలు తెలుసుకోండి. అశోక్ సార్ మాత్రమే కొట్లాడుతూ నిరూపించే ఒక ప్రయత్నం చేసి ఒక్కొక్కరు యాభై ఓట్లు వేస్తే నేను కంపల్సరీ విజయం సాధిస్తా. విజయం సాధించిన తర్వాత మీ మీ అమ్మటి నడవడానికి నాకు అవకాశం ఉంది. కొట్లాడుతా, నిలబడతా, ఓడిపోయినా కూడా నేనే వస్తా. గెలిచినోడు రాడు, ఓడిపోయినా అశోక్ సార్ వస్తాడు, గెలిచిన అశోక్ సార్ వస్తాడు. ఈడ ఓడిపోయినోడు రాడు, గెలిచిన వాడు కూడా రాడు. రేపు గెలిచినా రాడు, వాడు ఓడిపోయినా రాడు. అశోక్ సార్ ఓడిపోయినా వస్తాడు, గెలిచినా వస్తాడు. గెలిస్తే మన చేతిలో ఒక ఆయుధం ఉంటుంది, ప్రభుత్వాన్ని నిలువరించి ప్రభుత్వం ఒత్తిడి పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొట్లాడే వాళ్ళకి ఆయుధం ఇవ్వండి, యుద్ధం చేసే వాళ్ళకి ఆయుధం ఇవ్వండి. యుద్ధం చేయని వాళ్ళకి ఆయుధం ఇస్తే ఆయుధాన్ని ఎప్పుడు కూడా పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది తప్ప యుద్ధానికి ఉపయోగించరు. కాబట్టి నాకు యుద్ధాన్ని ఒక కత్తిని ఇవ్వని అడుగుతున్నా, ఒక బాణాన్ని ఇవ్వమని అడుగుతున్నా, ఆ బాణాన్ని మీరు ఇస్తున్నారని చెప్పి భావిస్తున్నా. కాబట్టి ప్రతి ఊర్లో, మీ ఊర్లో, మీ పట్టణంలో, మీ వీధిలో మీరే నా ప్రతినిధులు. మీ మీనే నమ్ముకొని నేను ఎన్నికల రంగంలో దిగుతున్నా, మీరే న్యాయం చేయాలని కోరుతా ఉన్నా, కోరుతారని కూడా భావిస్తున్నా. నాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. రేపు మీకు మళ్ళా వచ్చినప్పుడు నేను కనుక ఎమ్మెల్సీగా ఎన్నికైతే మీరు ఈ చైర్ల మీద కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ అన్ని టేబుల్ వేపించే బాధ్యత నాది. నా దగ్గర డబ్బులు లేకపోయినా విరాళాలు సేకరించైనా, ఎమ్మెల్యేలను బతిమిలాడైనా, పైన డబ్బులున్న వాళ్ళతో బతిమిలాడైనా ఎక్కడ మీకు అన్ని సౌకర్యాలు ఏర్పించే బాధ్యత కూడా నాది. నేను తీసుకుంటా, నమ్మకం నాకుంది, మీకు కూడా నమ్మకం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా నాకు అండగా నిలబడాలి. మీరే ఊళ్ళో నా ప్రతినిధులు, మీరే నాకు పోలింగ్ ఏజెంట్లు, మీరే సర్వము నిరుద్యోగులు. ఎందుకంటే వాళ్ళ గురించి వచ్చిన వాడిని, మీకు పాఠం చెప్పిన వాడిని. వాళ్ళు ఒక్క రూపాయికే గ్రూప్ టూ త్రీ ఇస్తున్నా, గ్రూప్ ఫోర్త్ ఇస్తున్నా, ఎస్ఐ కానిస్టేబుల్ ఇస్తున్నా. ఆ ఒక్క రూపాయి పెట్టి చదువుకోండి. నాకు ఒక్క రూపాయిగా మీరు ఒక్క రూపాయి సాయం చేస్తున్నాను. రేపు మీకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నెట్ నీటి వారికి, జేఈ వారికి, సెంట్రల్ సి సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అందరికీ కూడా ఉచితంగా కోచింగ్ వాళ్ళ యొక్క లక్ష్యంతో పనిచేస్తున్నా. అందరికి ఉచితంగా ఇప్పించే బాధ్యత కూడా తీసుకున్నా. మీరు నిలబడాలి, నాకు ఓటేయాలి. మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయండి. అశోక్ సార్ ఓటేసిన వాళ్ళు ఇంకెవ్వరికి వేయాల్సిన పని లేదు.
నాకు ఓటేసిన వాళ్ళు మిగతా వారు ఎవరికి వేయండి, ఒకటే ఓటేసి బయటికి రండి. ఒకవేళ మీరు నిజంగా నేను నేను కోసుకున్నా కూడా నాకు బీజేపీ రక్తం ఎర్రగా రాదు, నాకు ఏ రంగు వస్తుంది బీజేపీ? ఆ రంగంలో ఆ రంగులో నాకు రక్తం వస్తుంటే బీజేపీకి వేయండి, కాషాయం రక్తం వస్తుంటే వేయండి, అప్పుడు సెకండ్ ఓటేయండి నాకు. ఎందుకంటే నిజంగా కొంతమంది ఎట్లుంటారు, నేను సచ్చినా బతికినా ఆ పాటలేనే పుట్టినా ఆ పాటలేనే పెరిగి తలనే చేస్తా అంటారు కొంతమంది, అంటారా? అలాంటి వాళ్ళు ఉంటే మీ పార్టీకి మోడీ ఓటు వేసేటప్పుడు సెకండ్ ఓటు వేయండి. ఎందుకంటే నిరుద్యోగులందరూ మీరందరూ మోడీ ప్రాయంతో ఓటే నాకు వేస్తారు, నాకు తెలుసు. ఎందుకంటే మీ గురించి మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి నాకు మొదటి ప్రాధాన్యత ఒకటో ఓటు మాత్రమే వేయండి, నాకు మాత్రమే వేయండి, నన్ను నిలబెట్టుకోండి. మీరు నన్ను భుజాల మీద పోస్తే మీ అందరినీ నేను భుజాల మీద మోస్తా, నిరుద్యోగులందరినీ ఒక్కనే మోస్తా. ఆ మోసే ఆ నిరుద్యోగులందరినీ మోసే ఆంజనేయ స్వామిలాగా నాకు శక్తినిస్తారని భావిస్తూ ఉన్నాను. మీ అందరినీ మోసే శక్తి నాకున్నది. Thank you.